Randoms videos అన్ని ఫాలో అవుతున్నారు కదండి, మిస్ చేసుకోకుండా. వచ్చిన ప్రతి video, పెట్టిన ప్రతి video మీ వరకు రావాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఇలాంటి ఆఫర్స్ మిస్ అయిపోయి ఎప్పుడో వారం తర్వాత చూసి మేము వెళ్ళేసరికి కలెక్షన్స్ లేవు అంటున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే మన ఛానల్ని మీకు రీచ్ అవుతాయి వీడియోస్ అన్ని. సో ఇవాళ వచ్చేసి మనము మాన్యా ఫ్యాషన్స్కి వచ్చేసాము. సో మాన్యా ఫ్యాషన్స్ అంటే మన వ్యూవర్స్ అందరికీ తెలిసిందే ఎక్కడ ఏంటి అనేది, బట్ మళ్ళీ చెప్తాను. ఇవాళ వచ్చేసి అన్ని long frocks clearance flat price పెట్టారు. అది ఎంత ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకోవాలి మీరు. ఇంకా మీకు కలెక్షన్స్ అనేవి కొత్త కొత్తగా తీసుకొని రావడానికి ఉన్నవి ముందు సేల్లో పెట్టేశారు. ఆషాఢం కాబట్టి sale కోసం ఎదురు చూస్తూ ఉంటారు మన కస్టమర్స్ కూడా. సో ఆ ఉద్దేశంతోనే మంచి sale పెట్టారు. ఫ్రాక్సే ఉన్నాయి అన్నీ, క్లియర్గా చూడండి. కేపీహెచ్పీ రోడ్ నెంబర్ ఫైవ్లో షాప్ లొకేట్ అయి ఉంటుంది.
హాయ్ వివర్స్, అందరికీ నమస్తే. Welcome to Manya fashion. మన స్టోర్ వచ్చేసి K P H B road number five near Malabar gold and diamonds దగ్గర లొకేట్ అయి ఉంటుంది. సో ఎగ్జాక్ట్ గా మలబార్ gold అండ్ పక్క లైన్ లోకి ఎంటర్ అవ్వగానే ఆరాధ్య మ్యాచింగ్ సెంటర్ నుంచి రైట్ సైడ్ టర్న్ అవ్వగానే సెకండ్ బిల్డింగ్ లో మన స్టోర్ అనేది లొకేట్ అయి ఉంటుంది. ఇన్ కేస్ మీకు లొకేషన్ వైజ్ కన్ఫ్యూజ్డ్ గా ఉంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ మాకు కాంటాక్ట్ అవుతుంది, మీకు లొకేషన్ షేర్ చేస్తాము. సో ఈ రోజు వచ్చేసి ఒక మంచి బంపర్ ఆఫర్ తో వచ్చేసాము. Buy any frock eight double nine అండి. కంప్లీట్ గా ఆషాఢం sale లో ప్రొవైడ్ చేస్తున్నాము. సో డిఫరెంట్ డిఫరెంట్ fabrics తో ఉన్నాయి. మంచి హై రేంజ్ fabrics తోటి stitching చేస్తాం కంప్లీట్ గా. సో ఇక్కడ చూసుకుంటే కంప్లీట్ గా పైతానీ డిజైన్ వచ్చేసింది పింక్ కలర్ కి. అండ్ ఇది వచ్చేసి గ్లాస్ టిష్యూ ఆర్గాన్జాలో ప్రొవైడ్ చేసాము. అండ్ కంప్లీట్ గా డ్రెస్ అంతా గోల్డెన్ స్ట్రైప్స్ వచ్చేసి ఇక్కడ కంప్లీట్ గా మనకి పైతానీ బార్డర్ కాన్సెప్ట్ లో ప్రొవైడ్ చేసాము. Price eight double nine. So sizes వచ్చేసి ఎస్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈవెన్ లెంత్ కావాలన్నా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి సెమీ రా సిల్క్ లో వస్తుంది. కంప్లీట్ గా మనకి ఇలా లోటస్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. త్రీ డి కాన్సెప్ట్ లో ఉంది. చాలా హెవీగా ఉంటుంది. ప్రింట్ కూడా చాలా క్లాసీగా ఉంది. Price eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి one more beautiful pink colour అండి. కంప్లీట్ గా మనకి చిన్న చిన్న బూటీస్ వచ్చేసాయి అండ్ బిగ్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఈవెన్ స్లీవ్స్ కూడా స్టిచ్డ్ ఉన్నాయి. స్లీవ్ stitching లేని వాటికి లోపల ఫ్యాబ్రిక్ అనేది ప్రొవైడ్ చేస్తాం. Price eight double nine, shipping additional. And next వచ్చేసి ఇది కూడా మనం టిష్యూ ఫ్యాబ్రిక్ లోనే ప్రొవైడ్ చేస్తున్నాము. Light sky blue colour, price two eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫాలింగ్ జార్జెట్స్ లో. సో కంప్లీట్ గా మనకి చిన్న చిన్న లీఫ్ డిజైన్ అనేది వచ్చేసింది కంప్లీట్ గా ఫాయిల్ తో. And pink colour border complete గా మనకి ఫాయిల్ ప్రింట్ తో హైలైట్ అయిపోయింది. వీటికి స్లీవ్స్ అనేది ఫ్యాబ్రిక్ ప్రొవైడ్ చేస్తున్నాము. హ్యాపీగా మీకు నచ్చినట్టుగా స్లీవ్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. Price eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మంచి బనారసి పట్టులో కంప్లీట్ గా హెవీ జరీతో మనకి వీవింగ్ అనేది వచ్చేసింది. టాప్ టు బాటమ్ డ్రెస్ అంతే. ఈవెన్ బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ లో ఇచ్చేసాము. Antique and silver two colour combination తో జరీ వీవింగ్ అనేది ఉంది. ప్రైస్ వచ్చేసి eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ కాన్సెప్ట్ అండి. ఇది చూ చూసుకుంటే మనకి యోక్ పార్ట్ అంతా మంచి సీ గ్రీన్ తో హైలైట్ చేసేసాము. ఈవెన్ స్లీవ్ stitching చేసి ఇచ్చేసాము. డిజైన్ వచ్చేసి టూ క్లాసీగా ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి సీ గ్రీన్ లో వచ్చేసింది. Maroon and sea green combination లో. Price eight double nine, shipping charges వచ్చేసి additional. Next sea green and మనకి half white combination, mustard yellow combination లో తీసుకున్నాము. సో బాడీ అంతా ఇలా వచ్చేస్తుంది. ఈవెన్ స్లీవ్ stitching వేసేసాము. ఇక్కడ డబల్ బార్డర్ కాన్సెప్ట్ లో ఇచ్చేసాము. బార్డర్ వచ్చేసి మంచి జరీ బార్డర్ ఇచ్చేసాము. And one more printed block printed concept లో ఇచ్చేసాం. Price eight double nine, shipping additional. Next Kalamkari. So cream colour and royal blue colour combination లో తీసుకున్నాము. హెవీ కలంకారీ డిజైన్ వచ్చేసింది. Eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. సో ఇది కూడా చాలా క్లాసీగా ఉంది. అండ్ ప్రింట్స్ ఆల్ ఓవర్ వచ్చేసింది. అండ్ సెల్ఫ్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేసాము. Eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ ఆర్గన్జాలో, ఫోల్డింగ్ ఆర్గన్జాలో కంప్లీట్ డిజిటల్ ప్రింట్ వచ్చేసింది. అది కూడా విలేజ్ థీమ్ కాన్సెప్ట్ లో ఉన్నది కంప్లీట్ గా. సో ప్రైస్ వచ్చేసి eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. సైజెస్ కూడా క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాము. So full length frock fifty six to fifty seven ఉంటుంది. ఎస్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. ఈవెన్ ఇక్కడ చూసుకుంటే బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ తో ఇచ్చేసాం. టూ డీ కాన్సెప్ట్ కంప్లీట్ గా మంచి ప్యారెట్ డిజైన్ అనేది వచ్చేసింది. చాలా క్లాసిక్ గా ఉంది. బార్డర్ కూడా మంచి బ్లాక్ కలర్ గా ప్రొవైడ్ చేస్తాం. ప్రైస్ వచ్చేసి eight double nine, shipping additional. One more organza frock అండి. సో మనకి ఇది మంచి షిబోరి కాన్సెప్ట్ లో ఉండి కంప్లీట్ జరీ వీవింగ్ అనేది వచ్చేసింది. కంప్లీట్ ఎంటైర్ ఫ్రాక్ అంతా. Price eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ కంప్లీట్ గా సింగిల్ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. సో మీరు కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి మా నెంబర్ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీకు కొరియర్ ఫెసిలిటీ త్రూ పంపించేస్తాం. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ మీద చిన్న చిన్న బూటీస్. ఈవెన్ ఫ్రంట్ కూడా ఇలా చూసుకుంటే ట్రాన్స్పరెంట్ వచ్చింది. ఈవెన్ స్లీవ్స్ కూడా అటాచ్ చేసేసాం. Eight double nine, shipping additional. దీంట్లోనే one more colour, so neon green colour అనేది తీసుకున్నాము. Price eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. ఇన్ కేస్ అడ్జస్ట్ కావాలి, లెంత్ అడ్జస్టబుల్ కావాలన్నా చేసిస్తాము, బట్ అడిషనల్ చార్జెస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ వైట్ మీద కంప్లీట్ గా పెద్ద పెద్ద మోటివ్స్, ఫ్లవర్ మోటివ్స్ అనేది ఇచ్చేసాము. సో కింద చూసుకుంటే మంచిగా పీకో అనేది చేసి ఇచ్చాము. ఈవెన్ స్లీవ్స్ కూడా అటాచ్ చేసి ఇచ్చేసాం. ప్రైస్ వచ్చేసి eight double nine, shipping additional. Next half white లో వన్ మోర్ కలర్ కాన్సెప్ట్ తీసుకున్నాం. హాఫ్ వైట్ విత్ కలర్స్ వచ్చేసి పింక్ కలర్ మోటివ్స్ అనేవి వచ్చేసాయి. Flower motifs. Price I mean చాలా బాగుంది. Price eight double nine, shipping additional. And Kalamkari design లోనే పిచ్వాయి డిజైన్ వచ్చేసింది. మంచి గంధం కలర్ అని చెప్పుకోవచ్చు. ఎగ్జాక్ట్ గా యోక్ పార్ట్ అంతా మనకి ఇలా మల్టీ కలర్ తో వచ్చేసింది. అండ్ ఓవరాల్ ఎంటైర్ ఫ్రాక్ అంతా ఇలా ఓన్లీ అవుటర్ లైన్స్ తో హైలైట్ చేసేసి కింద మళ్ళీ ప్రింట్స్ తో అనేది బార్డర్ కాన్సెప్ట్ లో హైలైట్ చేసాం. Price eight double nine, shipping additional. Next Kalamkari concept లోనే sea green and dark wine colour concept లో తీసుకున్నాం. Price eight double nine, shipping additional. Next dark violet with sorry navy blue with red colour concept లో ఇది కూడా మనకి సెమీ పట్టులో ఉంటుంది. కంప్లీట్ గా జరీతో వీవింగ్ వచ్చేస్తుంది. Eight double nine, shipping additional. Next వచ్చేసి క్రష్ దాంట్లో తీసుకున్నాము పటోలా డిజైన్ కాన్సెప్ట్ లో. సో పైన చూసుకుంటే మెరూన్ కలర్ యోక్ పార్ట్, కింద వచ్చేసి క్రష్డ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసాం, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. కింద కూడా బార్డర్ ప్రొవైడ్ చేసాం. Eight double nine shipping additional. Next వచ్చేసి బాందిని. సో ఇది గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ లో తీసుకున్నాం. Price eight double nine shipping additional. Next patola design లోనే వన్ మోర్ డిజైన్ ఇది. So green and maroon concept లో తీసుకున్నాం. Price eight double nine shipping additional. Next వచ్చేసి ఇక్కత్ కాన్సెప్ట్ లో తీసేసుకున్నాము, green with pink colour combination లో. సో మీకు వీడియోలో కలర్స్ ఎలా కనబడుతున్నాయి యాజ్ it is అలానే వస్తాయండి. కలర్ కాంబినేషన్ ఏం డిఫరెంట్ ఉండదు, ఈవెన్ డిజైన్ కూడా సేమ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి eight double nine shipping additional. Patola design లో వన్ మోర్ కాన్సెప్ట్. సో ఇది వచ్చేసి మనకి ఒక పట్ల ఇట్లా ప్యాచ్ వర్క్ ఇచ్చేసాము. బార్డర్ ఏ కలర్ లో ఉంటుంది అది. Sleeves attached, full length frock ఉంటుంది. Price eight double nine shipping additional. Next patola design లోనే one more combination, blue with మంచి డార్క్ పింక్ కాంబినేషన్ లో తీసుకున్నాము. చాలా హెవీగా ఉంటుంది డిజైన్ కూడా. So price eight double nine shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ ఈవెన్ స్లీవ్స్ కూడా లోపలికి ఇచ్చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి నారాయణపేటలో కంప్లీట్ గా మనకి మంచి బ్లాక్ ప్రింట్ లో తీసేసుకున్నాము. అండ్ బార్డర్ వచ్చేసి మనకి నారాయణ పట్టు బార్డర్ అనేది ప్రొవైడ్ చేసాము ఆల్ ఓవర్ గా. ప్రైస్ వచ్చేసి eight double nine shipping charges వచ్చేసి additional. Next organza digital print లో తీసేసుకున్నాము. సో కంప్లీట్ గా మనకి ఆల్ ఓవర్ అంతా మనకి ఇలా మంచి ప్రింట్ అనేది వచ్చేసింది. ఈవెన్ ఫ్యాబ్రిక్ కూడా టూ సాఫ్ట్ ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చేసాము. ఆ బార్డర్ కూడా కంప్లీట్ గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ లో మంచి జరీ వీవింగ్ అనేది ప్రొవైడ్ చేసాం. ఈవెన్ స్లీవ్స్ కూడా స్టిచ్డ్ ఉన్నాయి. Eight double nine shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి చందేరీలో చందేరి ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది, మీకు అందరికీ ఐడియా ఉంటుంది. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి ఇలా బాందిని కాన్సెప్ట్ లో తీసుకుని కింద అంత మంచి కలంకారీ ప్రింట్స్ అనేది ఇచ్చేసి బార్డర్ కూడా మనకి బాందిని కాన్సెప్ట్ లో డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్ లో ఇచ్చేసాం. Price eight double nine shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ బనారస్ లో టూ డీ కాన్సెప్ట్ లో తీసుకున్నాము. కంప్లీట్ గా లైట్ gold అండ్ జరీ వచ్చేసింది యాంటీ కలర్ తో. సో మనకి బార్డర్ కూడా మంచి కడి బార్డర్ అనేది ప్రొవైడ్ చేసాము. ప్రైస్ వచ్చేసి eight double nine shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ అంబ్రెల్లాలో ఇది ఒక కాన్సెప్ట్ అండి. చూసుకుంటే మనకి మొత్తం స్ట్రైప్స్ లాగా వచ్చేసి సీక్వెన్స్ వచ్చేసింది, మంచి డిజిటల్ ప్రింట్. ప్రైస్ వచ్చేసి eight double nine shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ బాందిని. సో ఇది వచ్చేసి మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మోడల్ సాటిన్ లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి eight double nine shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ చందేరిలో కంప్లీట్ గా మనకి బ్లాక్ ప్రింట్ అనేది తీసుకున్నాం. కంప్లీట్ గా ప్రింట్స్ వచ్చేసి ఉంటాయి ఆల్ ఓవర్ గా. అండ్ ఈవెన్ యోక్ పార్ట్ దగ్గర చూసుకుంటే ఇలా ప్యాచ్ వర్క్ వచ్చేసి కంప్లీట్ గా హ్యాండ్ మేడ్ ఫ్రిల్స్ అనేది ఇచ్చేసాము. అండ్ స్లీవ్స్ కి కూడా ఈవెన్ మనం లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము మంచిగా. ప్రైస్ వచ్చేసి eight double nine shipping charges వచ్చేసి అడిషనల్. సేమ్ ప్యాటర్న్ లోనే వన్ మోర్ కలర్ కాంబినేషన్ అండి. బేస్ వచ్చేసి హాఫ్ వైట్ లో ఉంటుంది, బార్డర్ కలర్ కాంబినేషన్ అనేది చేంజ్ అవుతుంది. Price eight double nine shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి టిష్యూలో, టిష్యూ అనేది చాలా ట్రెండ్ అవుతుంది. ఫ్రంట్ వచ్చేసి మంచి హెవీ జరీతో ఉన్నది ప్రొవైడ్ చేస్తాం. స్లీవ్స్ అటాచ్డ్ ఇచ్చేసాం. కింద చూసుకుంటే మంచి ప్రింట్స్ అనేవి వచ్చేసాయి టిష్యూ ఆల్ ఓవర్ ఇలా. ప్రైస్ మోర్ ఓవర్ షైన్ కూడా ఉంటుంది fabric. Price eight double nine shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి కూడా టిష్యూ కంప్లీట్ గా మనకి చిన్న చిన్న వీవింగ్ తో ఉంటుంది, జరీ వీవింగ్ తో.
మనకి పేస్టల్ కలర్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేసాము. ఈవెన్ స్లీవ్స్ కూడా అటాచ్డ్ ఉన్నాయి. Price eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి ఆర్గన్జాలో so sky blue and pink border అనేది ఇచ్చేసాము. All over silver zari weaving అనేది ఉన్నది. Price eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి బనారస్ లో లైట్ గ్రీన్ అండ్ బార్డర్ చూసుకుంటే మనకి మనకి చాలా గ్రాండ్ గా ఉండే బార్డర్ అనేది ప్రొవైడ్ చేసాము కంత డిజైన్ డిజైన్ ప్యాటర్న్ తో. ప్రైస్ వచ్చేసి eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్ లోనే royal blue colour. So price eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ ఆర్గన్జాలోనే వన్ మోర్ ఈ ప్యాటర్న్ అండి. హాఫ్ వైట్ విత్ పింక్ తీసేసుకున్నాము. చాలా గ్రాండ్ గా ఉంది. ఈవెన్ ప్రింట్స్ కూడా చాలా క్లాసిక్ గా ఉన్నాయి. Eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ బనారస్ లోనే light green, eight double nine, shipping charges వచ్చేసి additional. Next royal blue and next colour వచ్చేసి డార్క్ పింక్. సో ఇప్పుడు మీకు చూపించే కలర్స్ అన్ని రెడీ టు డిస్పాచ్ అండి. మీకు ఇన్ కేస్ కావాలి అని కూడా వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. సో ఇమీడియట్గా మీ సైజెస్ ఏమన్నా ఉంటే స్పెసిఫిక్గా షిప్పింగ్ చేసేస్తాం. ఇది వచ్చేసి మంచి ఫాలింగ్ జార్జెట్ అండి. సో కంప్లీట్గా మనకి ఇలా విజ్ విలేజ్ టీమ్ లేడీస్ అనేది వచ్చేసింది. కంప్లీట్ కింద కూడా చూసుకుంటే చాలా గ్రాండ్గా ఉంది. Price eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ ఆర్గాన్జా విత్ చిన్న చిన్న బూటీస్ అండ్ సిల్వర్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేస్తాం. Price eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ ఇది వచ్చేసి pink and sky blue combination లో తీసుకున్నాము. చాలా బాగుంది క్లాసిక్గా. Eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మనకి సెమీలో తీసుకున్నాము. పింక్ కలర్ చాలా బాగుంది. ఈవెన్ బూటీస్ కూడా చాలా గ్రాండ్ గా ఉన్నాయి. అండ్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ లో ఇచ్చేసాం. Price eight double nine, shipping additional. టిష్యూలో సో వన్ మోర్ కలర్ మనకి రస్ట్ కలర్ లో వచ్చేస్తుంది. ఇది ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే ఆరెంజ్ అండ్ రస్ట్ మిక్స్డ్ ఉంటుంది. Contrast border light pastel colour లో ఇచ్చేసాం. Price eight double nine, shipping additional. Next వచ్చేసి సేమ్ ప్యాటర్న్ లోనే pink colour, baby pink border అనేది ప్రొవైడ్ చేసాము. Price eight double nine, shipping additional. Next Banaras frock అండి. సో మంచి light orange tone with sky blue combination లో తీసుకున్నాము. ఆల్ ఓవర్ జరీ వీవింగ్ ఉంటుంది అబ్జర్వ్ చేస్తే కంప్లీట్ గా. సో ప్రైస్ వచ్చేసి eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్ లోనే మెహందీ గ్రీన్ విత్ పింక్ తీసుకున్నాము. Eight double nine, shipping additional. So same Banaras pattern లోనే, బట్ ఏంటంటే కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ అనేది చేంజ్ అయింది కంప్లీట్ గా weaving. So neon green and violet colour అనేది ఇచ్చేసాము. Price eight double nine, shipping additional. Red and green combination లో తీసుకున్నాము Banarasi frock, eight double nine, shipping charges వచ్చేసి వచ్చేసి జార్జెట్ ఫ్రాక్ లో కంప్లీట్ గా డిజిటల్ ప్రింట్ వచ్చేసింది. సో ప్రైస్ వచ్చేసి eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వన్ మోర్, ఇది బేస్ వచ్చేసి హాఫ్ వైట్ ఉంటుంది. బట్ మనకి ప్రింట్స్ అనేవి కలర్ వైజ్ వచ్చేస్తాయి. మెరూన్ కలర్ వచ్చేసింది. Eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. మీకైతే ఫాస్ట్ ఫాస్ట్ గా చూపించేస్తున్నాను. సో ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్రాక్ వచ్చేసి ప్రైస్ ఎయిట్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి sizes S to double X L వరకు అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. అండ్ లెంత్ వచ్చేసి around fifty six to fifty seven length వరకు ఉంటుంది. మీకు ఇన్ కేస్ లెంత్ అడ్జస్ట్ కావాలన్నా కూడా చేసి పంపిస్తాము. బట్ వాటికి సపరేట్ ఛార్జెస్ అనేవి ఉంటాయి. సో ఈ మీకు వీడియోలో నేను ఎలా చూపిస్తున్నానో అలాంటి పీసెస్ మీకు పంపించేస్తాము. సో పీసెస్ అనేవి ఇవి రెడీగా ఉన్నాయి, ready to dispatch. So each and every piece మనకి క్యాట్లాగ్ పీసెస్ లా ఉన్నాయి. సో అందుకోసమే మనం sale అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈవెన్ న్యూ పీసెస్ కూడా స్టిచ్ చేసి ఉన్నాయి, దీంట్లో యాడ్ చేస్తున్నాము. బట్ ఏంటంటే అక్కడక్కడ వస్తుంది. బట్ ఇది ఇంతకు ముందు మనం చూపించాము ఈ పీస్ అనేది, దాంట్లోనే నెక్స్ట్ ఇది ఒక colour combination. Price eight double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి డిజిటల్ సాటిన్ ప్రింట్, చాలా బాగుంటాయి. వన్ టైర్ కాన్సెప్ట్ లో ఉంది. Eight double nine shipping additional. Even మనకి stitching charges around twelve hundred నుంచి స్టార్టింగ్. బట్ మీకు ఎయిట్ డబల్ నైన్ లోనే మంచి బ్యూటిఫుల్ ఫ్రాక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం with linings and boutique stitch finishing తో. సో ఇది వచ్చేసి బాందిని డిజైన్ వచ్చేసింది, eight double nine shipping additional. Next వచ్చేసి ఇది ప్యూర్ చినాన్, చినాన్ ఫ్యాబ్రిక్ మనకి ఇలా షిబోరి కాన్సెప్ట్ లో వచ్చేసింది. Eight double nine shipping charges వచ్చేసి అడిషనల్. ఈవెన్ స్లీవ్స్ కూడా ఇలా బెల్ స్లీవ్స్ విత్ గ్రిప్ తో ఇచ్చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి టిష్యూలో పింక్ కలర్ ఇది. సో ఇది కూడా చాలా బాగుంది, ఫుల్ ఫ్లేర్ అనేది ఇచ్చేస్తున్నాము. So price eight double nine shipping additional. Next వచ్చేసి violet and lavender colour combination లో సిల్వర్ బార్డర్ వచ్చేస్తుంది. Price eight double nine shipping additional. Next falling ఆర్గాన్జాలో Kutch work design ఉన్నది తీసుకున్నాం, eight double nine shipping additional. And next వచ్చేసి dark bottle green and yellow colour combination తో డబల్ షేడెడ్ వచ్చేసింది, eight double nine shipping additional. Next georgette లోనే ఎల్లో, సో కంప్లీట్ గా మనకి విలేజ్ థీమ్ తో వచ్చేస్తుంది. Price eight double nine shipping additional. And ఇది కూడా ప్రీవియస్ గా మనం చూపించాం కదా షిబోరి కాన్సెప్ట్ లో, సేమ్ దాంట్లోనే ఇంకొక కలర్ అండి, ఎయిట్ డబల్ నైన్. నెక్స్ట్ వచ్చేసి షిబోరి కాన్సెప్ట్ లోనే సెమీ రాసల్ బేస్ లో ఉంటుంది. Price eight double nine shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మనకి యోక్ పార్ట్ అంతా డిజిటల్ ప్రింట్ ఉంది, జూట్ వచ్చేస్తుంది, jute fabric. Price eight double nine shipping additional. And next baby pink and beetroot maroon colour లో ఉంటుంది ఇది కొద్దిగా. So price eight double nine shipping additional. బాందినీలో complete heavy zari వచ్చేస్తుంది yoke part, light green and bottle green combination లో తీసేసుకున్నాం. బార్డర్ కూడా మంచి జరీ బార్డర్ ఇచ్చేసాం. Price eight double nine shipping additional. Next వచ్చేసి గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్, ఇది కూడా చాలా క్లాసిక్ ఉంది. ఈవెన్ బార్డర్ కూడా చాలా మంచి హైలైట్ అవుతుంది. Price eight double nine shipping additional. Next బాందినీలోనే dark green and maroon combination, price eight double nine shipping additional. జార్జెట్లో one more colour, eight double nine shipping additional. And మంచి లైట్ ఆరెంజ్ కలర్ అని చెప్పుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి eight double nine shipping charges వచ్చేసి అడిషనల్.